జయ గురుదేవదత్త. మనం ఇప్పుడు మిధున రాశిని తెలుసుకుందాం. మిధున రాశి అంటేనే కలయిక. అంటే ఈ మిధున రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరితో ఒక అమ్మాయితో తిరుగుతూ ఉంటారు అనమాట. అంటే ఖాళీగా ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరితో ఎంజాయ్ చేద్దామా, ఎలా తిరుగుదామా అని ఆలోచిస్తుంటుంది మిధున రాశి ఎప్పుడు కూడా. అంటే వీరు ఒంటరిగా ఉంటారు అన్నమాట. అది మిధున రాశి కావచ్చు, మిధున లగ్నం కావచ్చు, వీళ్ళు ఒంటరిగా ఉండడానికి అవకాశాలు తీసుకోరు. ఎప్పుడు తోడు ఉండాలి పక్కన, ఒక వ్యక్తితోనే సంచారం చేస్తుంటారు వీళ్ళు. అది స్త్రీ అయితే ఎప్పుడు భర్తను వదిలేసి ఉండదు అనమాట. అదే పురుషుడు అయితే కనుక ఒక స్త్రీ వదిలేసి ఉండడు అనమాట. అంటే ఇక భర్తకి స్త్రీకి చాలా వ్యత్యాసం ఉంటుంది. మళ్ళీ మగవాడైతే తన భార్యకు సుఖాన్ని పొందలేడు కనుక వేరే స్త్రీ కోరుతూ ఉంటాడు. అది కనుక స్త్రీ అయితే కనుక తన భర్త సుఖాన్ని ఎక్కువగా పొందగలుగుతుంది అనమాట. కానీ తన జీవితంలో హ్యాపీగా ఉండగల ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఈ మిథున రాశి వారు చాలా నిటారుగా నడుస్తుంటారు. కొంచెం వీళ్ళు తేజవంతంగా ఉంటారు, మంచి కొంచెం పొట్టిగా కూడా ఉంటుంటారు. అంటే వీళ్ళు చాలా కాంతిగా ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు కార్యక్రమాలు ఉంటాయి, అంటే ఏదో ప్రోగ్రామ్ ఉంటూనే ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు ఖాళీ ఉంటారు వీళ్ళు. వీళ్ళకి కరోనా వచ్చి అందరూ ఇబ్బంది పడుతున్నారు సరే వీళ్ళకి మాత్రం ఏ పనిలో లోటు ఉండదు అన్నమాట. ఏదో రూపం ధనం వస్తూనే ఉంటుంది, ఆదాయం అనేది సమృద్ధిగా లభిస్తూనే ఉంటుంది. వీరి మైండ్ థాట్స్ చాలా గొప్ప అన్నమాట. వీళ్ళ ఆలోచన చాలా ముందుగా అడ్వాంటేజ్ అంటారు, బాగా ఆలోచిస్తారు, మంచి మంచి థాట్స్ ఆలోచిస్తారు వీళ్ళు. కానీ వీళ్ళకి వ్యయంలో గురువు ఉండడం వల్ల, కుజుడు ఉండడం వల్ల వీరు ఆ దాన ధర్మాల కోసమో, పూజల కోసమో, యజ్ఞాల కోసమో, లేదంటే ఒక సేవా దృక్పథంతో ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంటుంది అనమాట. సోదరులకు కూడా ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది వీళ్ళకి. వీళ్ళ సోదరులు కూడా వీళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే వీళ్ళ సోదరులు వీళ్ళు తెలియకుండానే ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అది చూసుకుంటూ ఉండడం మంచిది. కనుక సోదరుల పరంగా గురువులు మూలకంగా ధనాన్ని వెచ్చేయాల్సి వస్తుంది. అంటే వీళ్ళు గురువులు శత్రువులు అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయి. కానీ గురువులతో వీళ్ళు అవి జాగ్రత్త పాటించడం మంచిది. అంటే గురువులు నిందించకపోతేనే చాలా మంచిదని మంచిది. గురువులు నిందించారంటే ఈ ప్రభావం మీ మీద ఎక్కువ పడడానికి అవకాశాలు ఉంటాయి. మిథున రాశి వారికి ద్వితీయం ధనస్థానం బాగుంది, తృతీయ సోదర స్థానం కూడా బాగుంది. సోదరులు మీతో కలిసి ఉండడం, ఎక్కువ మంది స్త్రీలు మీతో కానీ సోదరులు స్త్రీలు ఎక్కువ మంది ఎక్కువ ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. వాళ్ళు ఉన్న స్త్రీలు అంటే ఈ రాశి వారికి కానీ ఈ లగ్నం వాళ్ళు ఎక్కువ మంది స్త్రీలు సంతానంగా పుట్టడానికి, అదే సోదరులుగా పుట్టడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎంతైనా రవి స్థానం కనుక కొంచెం వాళ్ళ లక్షణంలో మగవాళ్ళ లక్షణాలు ఎక్కువ ఉంటాయని, అంటే పురుషుల్లాగా డామినేషన్ చేయగలుగుతారు. అంటే వాళ్ళు దేన్నైనా ఛేదించగలుగుతారని లెక్క. చతుర్థం తల్లి వీళ్ళకి చాలా, మిథున రాశి వారికి తల్లి చాలా శత్రువుగా కనబడుతుంటుంది. కనుక చాలా జాగ్రత్త పాటించడం మంచిది. తల్లితో ఆచితూచి మాట్లాడడం మంచిది. పొరపా సరదా కూడా మాట్లాడకూడదు. ఏది అవసరమో తల్లితో చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. తల్లి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. తల్లికి చిన్న మిస్టేక్ చేసినా కూడా తట్టుకోలేదు అనమాట. కానీ ఈ మిథున రాశి వారు ఈ మాసంలో చాలా కేతు ఒకటి ఉండడం వల్ల తల్లితో దూరంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పంచమ స్థితి ఈ మిథున రాశి వారికి పంచమ స్థితి సమానంగా, సంతానం కూడా సమానంగా, ఇద్దరు పిల్లలు సంతానం ఉండడం, ఇది మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు సమానంగా ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. తర్వాత షష్ఠ స్థితి శత్రువులు అవడం వల్ల మీకు శత్రువులు ఎవరో మీకు తెలియదు అన్నమాట. శత్రువులు చాలా రహస్యంగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటారు. కనుక మిమ్మల్ని ఎప్పుడు టార్గెట్లో ఉంటారన్నమాట. మిమ్మల్ని ఎప్పుడు తిడదామా, అందామా, ఏదో ఒకటి చేద్దామా అన్న ఆలోచనలో ఉంటుంటారు. మీకు సప్తమ స్థానం గురుడు అవడం వల్ల అక్కడ ఎవరు లేకపోవడం వల్ల న్యాచురల్గా శుక్రుడు గురుడు అవ్వడం వల్ల మీ భర్త మీకు చాలా సపోర్ట్ చేస్తాడు లెక్క ప్రకారం. లేడీస్కి అయితే, మగవాడికి అయితే అంత సపోర్ట్ ఉండదు మిధున రాశి వారిలో. మీరు మగవాడు ఆడవాళ్ళ వ్యత్యాసం ఉంటుంది. కనుక గురుడు సాత్వికుడు, ధార్మికుడు, ధ్యాన సంబంధ యోగం గలవాడు, పుణ్యం చేసే ఆ లక్షణాలు గలవాడుగా కనబడుతుంటాడు. కానీ ఈ రాశి వారికి ఇప్పుడు వ్యయంలో ఉండటం వల్ల భర్త సంబంధ నష్టం కనబడుతుంటుంది, గమనించాలి. భర్త సంబంధంగా నష్టం ఉంటుంది, ప్లస్ అలానే శత్రువుల మూలకమైన నష్టం కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ మాసంలో తగు జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? ఈ సంవత్సరం అంతా కూడా గురుడు ఇక్కడ సంచరించే సమయం వరకు కూడా మీకు ఆ గురు రీత్యా, పెద్దవాళ్ళ రీత్యా, పూజ దేవతా సంబంధం రీత్యా, బ్రాహ్మణ రీత్యా, లేదా కొంచెం మనకి పెద్దవాళ్ళు గురువులు అనుకున్న వాళ్ళతో గొడవలు అవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. వాళ్ళతో విభేదాలు రావచ్చు, వాళ్ళతో సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత మీకు అష్టమంలో శని ఎవరు లేకపోవడం వల్ల ఇబ్బంది లేదు, సమస్య అంటే పెద్దగా కనబడదు. కానీ భాగ్యంలో శని ఉన్నాడు కనుక మీరు ఎంత ఈజీగా ధనాన్ని పొందగలగా ఎన్ని ఆలోచనల ద్వారా ప్రయత్నం చేయొచ్చు, అంత ఆలోచన ద్వారా ధనాన్ని ఇవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తర్వాత దశమంలో రాహు ఉండడం వల్ల వృత్తిపరం ఎప్పుడు కూడా వృత్తి మీకు అన్ని రకాలుగా ఎలా చెప్పాలంటే రాహు మంచి మంచి ఐడియాస్ ఇచ్చి జీవితాన్ని బాగుండేట్ చేస్తుంటుంది. కనుక జీవితాన్ని మంచి ఈజీగా ధనం ఎలా సంపాదించాలో ఒక ప్లాన్ చెప్తుంటుంది అనమాట. కష్టపడకుండా పోయే మార్గాలంటే కూడా గురుడిస్తుంటాడు. అలా లాభంలో ఎవరు లేకపోవడం వల్ల మంచిది. వ్యయంలో ఉండడం వల్ల ఒక మీకు జరిగే రిమార్క్ అంతా గురుడు కుజుడు అవడం వల్ల మీరు ఈ రెండు శ్లోకాలు చదివితే సేఫ్గా ఉంటారు. చదవలేని పెద్ద ప్రమాదం ఏం కాదు, ఒక నెల వరకు దాని ప్రభావం ఉంటుంది, తర్వాత తగ్గిపోతుంటుంది. కనుక ఈ రెండు చదవడానికి ప్రయత్నం చేయండి. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త. మనం శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, కర్కాటక రాశి వారికి ఈ మాసంలో చాలా కుటుంబరీత్యా చాలా ఆనందకరమైన విషయాలు తెలుసుకోవడం, చాలా బంధువులు చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉండడం, అత్త తరపు కానీ మామ తరపు కానీ ఇటువైపు లేదా మగవాళ్ళకైతే భార్య తరపు కానీ వీళ్ళు పెద్ద పెద్ద పోస్టులో ఉండడం కానీ అలాంటి వాళ్ళు లభ్యపడడం కానీ దొరకడం కానీ జరుగుతున్నది. అందరిలో గుర్తింపు లభిస్తామట. కర్కాటక రాశి వారు కొంచెం హుందాగా బతుకుతారని ట్రై చేస్తుంటారు, ఎక్కువ హుందాగా ఉండాలని ఆలోచిస్తుంటారు అన్నమాట. చాలా చాలా చిన్న మనసు చిన్న నొచ్చుకున్నా తట్టుకోలేకపోతుంటారు. ఈ రాశి వారికి విశేషం ఏంటంటే ఈ మాసంలో ధనము ఎంత ధనం సమృద్ధిగా ఉన్నట్టుగా ఉన్నా ఖర్చు కూడా అంతే ఉంటుందన్నమాట. అంటే ధనము ఆదాయం ఎంత చూపిస్తున్నా ఖర్చు కూడా అదే లెవెల్లో చూపిస్తుంది అన్నమాట. అదే పొజిషన్లో ఖర్చు కూడా కనబడుతున్నది. అంటే న్యాచురల్ ధనం తన స్వసిద్ధమైన ధనం ఉంటుంది, ప్లస్ ఖర్చు కూడా భయంకరంగా ఉంటుంది. అలానే దీనికోసం కూడా ఖర్చు పెట్టాల్సిన వీళ్ళు గృహోపకరణాలు, వస్తువాహనాలు కొనడానికి కూడా ఖర్చు పెట్టచ్చు. ఎందుకంటే చతుర్థాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉండడం వల్ల, బుధుడితో కలిసి ఉండడం వల్ల ధనాన్ని ఈ రకంగా ఖర్చు పెట్టడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అంటే ఎవరి మూలకంగా సుఖం కోసము, ఎంజాయ్మెంట్ కోసం, మనకు కావాల్సిన లగ్జరీ కోసం, మంచి భోజనం కోసం, మంచి దానికోసం కూడా మనం ధనాన్ని ఖర్చు పెట్టాల్సి.
అయితే వీరికి ఇది జరుగుతుందన్నమాట. అందుకని వీరికి జాగ్రత్త ఉండాల్సిన విషయం అంటే బుధుడు ఆ ధనస్థానంలో ఉన్నాడు కనుక బుధుని కొంచెం అనుకూలంగా మార్చుకుంటే ధనం తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది అనమాట. అంటే బుధ శ్లోకం చదువుకోవడం వల్ల ధనాన్ని ఖర్చు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఏ రకమైన ధన ఖర్చు కూడా చెప్పాను మీకు, ఎవరి వల్ల, తల్లి వల్ల, లేదా వాహనాల వల్ల, లేదా సౌఖ్యం వల్ల, లేదా సంబంధించి ధనాన్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే వాళ్ళ వల్ల చిన్న చిన్న దెబ్బలు తగిలితే ధనాన్ని ఖర్చు పెట్టచ్చు, లేదా వాళ్ళు నష్టపోయే ధనం ఖర్చు పెట్టచ్చు, లేదా ఇష్టంగా ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెట్టచ్చు కూడా అవకాశాలు ఉంటాయి. ఈ రెండింటికి కూడా ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవచ్చు. రవి అక్కడే ఉండడం వల్ల ధనం సమృద్ధిగా ఉంటుంది, ధనాన్ని లోటు లేకుండా ఉంటారు. అలానే తృతీయ సోదర స్థితులు, సోదరులు ఎప్పుడు కూడా కర్కాటక రాశి వారికి చాలా సిస్టమేటిక్గా ఉంటారు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. సోదరులు ఎప్పుడు కూడా చాలా పద్ధతిని కోరుకుంటారు అన్నమాట. ఒక న్యాచురల్, ఒక కరెక్ట్గా ఉంటారు అన్నమాట. అంటే వాళ్ళతో మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడాలి, మళ్ళీ లేదంటే సమస్య మారడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. తర్వాత తల్లి పొజిషన్ బాగుంది. తర్వాత అలానే పంచమ స్థితి, సంతాన స్థితి కూడా చాలా, ఈ వీరి సంతానం చాలా డెప్త్గా ఆలోచిస్తారని ఆలోచన. తర్వాత షష్ఠ స్థితి, శత్రువులు వీళ్ళకి పెద్దగా భయపెట్టే ఎవరు ఉండరు అనమాట. అందరు మిత్రులుగా మారుతున్నప్పుడు శత్రువులుగా ఎవరు భయపడక్కర్లేదు వీళ్ళు. అయితే పార్ట్నర్ మాత్రం వీళ్ళు పార్ట్నర్తో ఎప్పుడు కూడా అంత ప్రశాంతత పొందలేకపోతుంటారు. ఈ మాసంలో కామన్ గానే ఇది సహజమైన లగ్నం వారికి ఇలానే ఉంటుంది, రాశి వారికి కూడా ఈ మాసం వరకు ఉంటుంది. అదే కనుక లగ్నం వారి అయితే కనుక జీవితాంతం కొంత ప్రభావం కనబడే అవకాశాలు ఉంటాయి. అదే రాశి ప్రభావం అయితే కనుక ఈ మాసం వరకు కొంత భర్త సంబంధమైన విషయాల్లో కొంత మనకు ఇది దీన్ని ఏమంటారు మనం అష్టమ శని అంటాము. ఈ శని ప్రభావం ఉండడం వల్ల భర్త మూలక సమస్యలు, అలానే అత్తమామగారు సంబంధమైన కుటుంబ విషయాలు కూడా మీకు ఇన్వాల్వ్ అవ్వడము. ఆ తర్వాత మీకు అత్తగారి కుటుంబం అంటే మన పార్ట్నర్ యొక్క కుటుంబం వచ్చే ఇన్వాల్వ్మెంట్ సమస్యలు కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది అనమాట. అది కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంటే పార్ట్నర్, మీ పార్ట్నర్ కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, లేదా మీ బాస్ కావచ్చు, లేదా మీతో కలిసి చేసేటువంటి ఇంకో వ్యక్తి కూడా కావచ్చు, వాళ్ళ యొక్క కుటుంబం నుండి వచ్చే మీ సమస్యలు కూడా మీకు ఎదురయ్యే ఛాన్స్ ఉంటాయి. అది కూడా మీరు పరిగణలో తీసుకోవచ్చు. తర్వాత సహజమైనటువంటి భాగ్యము గురుడు అవడం వల్ల, అతను లాభస్థితిలో ఉండడం వల్ల మీకు మంచి ఆదాయాన్ని, ధనాన్ని సమృద్ధిగా గురు అంటే దేనివల్ల ఎక్కువ లాభం పొందుతున్నారంటే ఈ మాసంలో మంచి మంచి పుణ్యం వలన, లేదంటే దానం వలన, లేదంటే కనుక సహాయం చేయడం వలన, ఎవరెవరు లేదంటే విద్య వలన, లేదంటే ఏదంటారు ఎక్కువ మీరు చాలా విశేషమైన పనులు చేశారని దాని వలన మీకు పేరు ప్రఖ్యాతి రావడం అవకాశాలు ఉంటాయి. కానీ ఇది బాగుంటుంది. అలానే కుజుడు కూడా కలిసి ఉండటం వల్ల వృత్తిపరంగా ప్లస్ భాగ్యపరంగా రెండు కలిసి ఉన్న లాభంలో ఉండటం వల్ల వృత్తిలో మంచి పేరు వస్తుంది మీకు, మిమ్మల్ని అందరూ గౌరవించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఒక అనుకూలం లేని స్థితి ఏంటంటే భార్య కానీ పార్ట్నర్ కానీ కుటుంబం ఆపోజిట్ పర్సన్తో కానీ మీకు విభేదాలు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఒక జాగ్రత్త పాటించడం మంచిది. ఇది ఒక నెలే కాదు, సంవత్సరం కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అది చూసుకుంటే ఆ శనిని కొంచెం రిక్వెస్ట్ చేస్తే మంచిది. శనికి శాంతి, అయ్యా శనీశ్వరుడు నీ అనుగ్రహం మాకు కలగాలని కొంచెం ఆయన ప్రార్థన చేస్తే మిమ్మల్ని అనుకూల స్థితికి వచ్చేది చేస్తారన్నమాట. తర్వాత వ్యయ స్థానం బాగున్నది, వ్యయంలో ఎవరు లేరు కనుక శుభసూచకంగా ఉంది కనుక ఇబ్బంది లేదు. వ్యయం కూడా ధనస్థానంలోనే ఉన్నారు కనుక వాళ్ళ ఖర్చుని విపరీతంగా పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. అది గమనిస్తూ ఉంటే ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో కొంత అనుకూలంగా ఉంది, సగం వరకు ప్రతికూలంగా ఉంటుంది, సగం అనుకూలంగా ఉంటుంది. కనుక రిమార్క్ ఉన్న గ్రహాల్లో బుధుడు, శని, వీరిని అనుకూలంగా మార్చగలిగితే మీరు జీవితం హ్యాపీగా ఉండగలుగుతారు. ప్రయత్నం చేయండి. జై గురుదేవదత్త.